నమస్తే గురువుగారు.
నమస్కారం తల్లి.
గురువుగారు, మనకి శ్యామల నవరాత్రి ఒక విశిష్టత మరియు అలానే ఆ పూజ ఫలితాలు ఎలా ఉంటాయో తెలియజేస్తారా?
మళ్ళీ ఇంకొకసారి నా మాటే పునరుక్తి చేస్తున్నా.
ఓకే.
వసంత నవరాత్రులు ఉన్నాయి, దుర్గా నవరాత్రులు ఉన్నాయి, శ్యామలా నవరాత్రులు అనేసరికి ఒక 40-50 ఏళ్ల కిందటి వరకు ఈ నవరాత్రి ప్రాశస్త్యం వాళ్ళు చెప్పలే. ఉన్నట్టుండి ఒక్కసారి నార్త్ ఇండియా నుంచి కొన్ని కొన్ని వస్తుంటాయి, అలాంటివి వచ్చాయి. ఈ మధ్య విష్ణు సహస్రనామానికి శివుడి శాపం ఉందిట. ఓ 40 ఏళ్ళ కింద మొదలెట్టారు ఒకళ్ళు. అమ్మా లేదమ్మా, శ్యామలా నవరాత్రి అర్థం ఉంది, అర్థం మాత్రం తెలియదు మన వాళ్ళకి, పై పైన చూస్తున్నారు. దీనికి యజుర్వేదంలో ఉంది కారణం. ముందుగా శ్యామల అంటే మనకి పార్వతీదేవే గుర్తొస్తుంది శ్యామల. కానీ శ్యామల అంటే సరస్వతికి కూడా పేరుంది, లక్ష్మీదేవికి కూడా పేరుంది.
ఓకే.
ఈ శ్యామ శబ్దం శ్యామ సుందరుడు కృష్ణుడికి పేరుంది. శ్యామ శబ్దము బ్రహ్మగారికి పేరుంది. వీళ్ళందరి పేర్లు పక్కనట్టే పెట్టండి. శ్యామ శబ్దం బ్రహ్మగారికి రావడానికి ఇప్పుడు శ్యామల నవరాత్రులు అనడానికి దగ్గర సంబంధం ఉంది. ఇది దాదాపు 100 మందిని తీసుకుంటే పెద్ద పెద్ద పండితుల్ని 99 మందికి తెలియదు. ఎందుకో తెలుసా? ఏమిటండి శ్యామల నవరాత్రులు ఎందుకని? మాఘమాసం వచ్చింది కదా, సరిగ్గా ఈ చైత్రం రావాలి. అంటే చైత్రం రాబోయే ముందు, అంటే వసంతం రాబోయే ముందు ఆంగ్ల పరిభాషలో ఋతువు ప్రిపేర్ అవుతుందన్నమాట. మన భోజనాన్ని కూర్చుంటాం, వడ్డించారు, గబగబా తినం. ఏం చేస్తాం? భోజనాన్ని కూర్చున్న తర్వాత ఇలా చూస్తాం అనమాట ఒకసారి.
చూస్తూ.
ఈ లోపల ఏమవుతుంది? లోపలంతా రెడీ అవుతుంది. అంటే వసంత ఋతువుకి సరిపోయే పద్ధతి లోపల భూమండలం రెడీ అవుతుంది. అంటే మొలకలు మొలవడానికి రెడీ అవుతుంది, సిద్ధమవుతుంది.
ఓకే.
అంటే ఉత్పత్తికి సిద్ధమవుతోంది. ఆ ఉత్పత్తికి సంకేతమే శ్యామల. ఇది ఎక్కడ గొడవ అంటారా? బ్రహ్మదేవుట విష్ణుమూర్తి చెప్పాడు, సృష్టించవయ్యా అన్నట్టు. కళ్ళు మూసుకుని ప్రజాయాం ప్రజా సృష్టి అన్నట్ట. పాపం ప్రజాపతి రకమయత ఆయన అనుకున్నట్ట, నేను సృష్టించాలి అని చెప్పి. అనగానే కళ్ళు తెరిచాడు, నీళ్లలో ప్రతిబింబం కనిపిస్తోంది. అంతవరకు తను బ్రహ్మాండంగా బంగారులా వెలిగిపోతున్నాడు. నీళ్లలోకి చూస్తే ఇదేమిటి నా మొహం మీద మచ్చలా వచ్చేమిటి, నల్లగా అయిపోయినట్టు అనుకున్నట్టు పాపం. అంటే హరిత శ్యామో భవత్. ఎప్పుడైతే ప్రజల్ని సృష్టించాలనుకున్నాడో అంతటి వాడు కొంచెం నల్లబడ్డాట.
ఓకే.
అదేమిటి అనుకున్నాడు, అనుకుని మర్చిపోయేది వెంటనే సృష్టించేశాడు.
అందుకనే ఆడవాళ్ళు కూడా పెళ్ళైన తర్వాత వాళ్ళు ఎంత సౌందర్యరాశులైనా సరే కాపురానికి వెళ్ళిన తర్వాత వాళ్ళు గర్భం ధరిస్తే వాళ్ళకే తెలియదు, డాక్టర్ చెప్తే తప్ప. కానీ ఇళ్లల్లో బామ్మలు ఉండేవారు, చూసి ఏమో ఏమిటి సంగతి, డాక్టర్కి వెళ్దామా అనేవారు. అదేంటి అమ్మమ్మ గారు నాయనమ్మ గారు, లేదమ్మా నీ కంటి కింద ఒక తమాషా నల్లది నిన్నటిదాకా లేదమ్మా, నల్లమచ్చ వచ్చింది ఏమిటి అని చెప్పి దగ్గర తీసుకుని నెత్తిని ఇలా తాకేది. వెంటనే కోడలు పిలిచి, ఏమేవు నువ్వు నాయనమ్మ కాబోతున్నావు, నేను తాతమ్మ కాబో. ఎలాగిది? అదే చెప్పింది అథర్వణ వేదం. ఎప్పుడైతే స్త్రీ తొలిసారి గర్భము ధరిస్తుందో ఆమె రంగు మారి కొంచెము నల్లగా మారుతుంది. అంటే శ్యామల అంటే అర్థం ఏమిటనమాట, ఉత్పత్తికి సంకేతమైన స్త్రీ అమ్మవారు, శ్యామ వర్ణం కలిగినది ఆవిడ. అందుకనే మేఘము కూడా తెల్లగా ఉంటే వర్షం కురవదు, తెల్లగా ఉన్న మేఘం నెమ్మదిగా నల్లబడుతుంది, అప్పుడు వర్షం కురుస్తుంది. తిరుప్పావైలో కూడా ఈ మంత్రం ఉంటుంది అక్కడ లాంటిది. అందుకని శ్యామల అంటే అర్థం ఏమిటి, అయ్యవారి పక్కనున్న అమ్మవారు కానీ వాళ్ళు సృష్టించాలంటే అంటే వాళ్ళు గర్భం ధరించరమ్మా, కంగారు పడకండి, వాళ్ళకి మళ్ళా ఉండదు. కానీ వాళ్ళు ఏం చేస్తారు, స్వామి ఇలా చూస్తారట. ఆ చూపుతోటే స్వామికి అర్థమవుతుంది సృష్టి చెయ్యమంటోంది వీడ. సృష్టి అంటే సంపదలు కావచ్చు, ధనం కావచ్చు, ఇది. అందుకని అలాంటి చూచే ఋతువు ఏది అంటే మాఘమాసంలో మొదటి రోజు మొదలుపెట్టి ఏకాదశి లోపల నవమి దాకా. అంటే భగవంతునికి సంకల్పం కల్పిస్తుంది అది. అందుకని దాన్ని శ్యామల నవరాత్రి అన్నారు. ఇది యజుర్వేదంలో ఉంది, అథర్వణ వేదంలో కూడా ఉంది. ఇది ఎందుకో ఎవళ్ళు చదవరు. అంచేత ఏమిటనమాట, శ్యామలా నవరాత్రి అంటే శ్యామలాదేవి అంటే అలాగే అమ్మవారే. అందుకని అమ్మవారు అద్భుతమైన సంతానం ఇస్తుందమ్మా. కానీ పరమశివరావు ఉండబట్టలేక జోగ్గాను కాళీ అని పిలిచాట అమ్మవారిని పట్టుకుని. కోపం రావటాను, నల్లపిల్ల అంటావా, నేను పోతున్నాను అని వెళ్ళిపోయింది ఆవిడే. వెళ్ళిపోయి తపస్సు చేసి నల్లతనం అంతా బయటకు వచ్చింది, వింధ్యవాసిన అయ్యింది, ఆవిడలో కోపం అంతా బయటకు వచ్చింది, సింహం కింద మారింది. ఇంద్రుడు వచ్చి, అమ్మా ఈ సింహం నీ వాహనము, ఆ అమ్మాయి నా చెల్లెలు, వింధ్యవ్రతాల్లో ఉంటుంది రట అన్నట్టు. శివపురాణం ఉంది కదా. అప్పుడే తర్వాత వినాయకుడు పుట్టాడు, గమనించండి. ఆ తర్వాత అంటే శ్యామల అంటే ఏం చేస్తుందన్నమాట, ఒక చక్కటి సంతానాన్ని ప్రసరిస్తుంది. అలాగే మన ఇళ్లల్లో కూడా చెట్లు కూడా కాయలు కాచేంత వరకు ఒక రంగులో ఉంటాయి, కాయలు కానీ పూలు వచ్చే లోపల కొంచెం నల్లబడతాయి. ఇలాంటివి కొన్ని కరివేపాకి ఇలాంటివి చూస్తుంటారు మన వాళ్ళు, ఏమంటో ఆకులు నల్లబడ్డాయి తీసేయచ్చు, ఇది అనమాట.
ఏమిటి అమ్మ చూడండి, ఒక మామూలు పదం వెనకాల ఇంతటి దైవత్వం ఉందమ్మా.
ఇంత అర్థం.
అంచేత ఈ శ్యామలా నవరాత్రి లోపల మీరు చేయాల్సింది ఏమిటంటే చక్కగా ఒక దీపాన్ని తులసి కోట దగ్గర పెట్టండి. ఈ 9 రోజులు రాత్రిపూట వెండి గిన్నెలో పాలు పెట్టి గాల్లో అట్టే పెట్టండి మేడ మీద, అంటే చంద్రకాంతిగా నక్షత్రం. అది పొద్దున్నే నివేదన చేయండి, మీరు ఇంట్లో వాడుకోండి. అయితే ఏమైనా పడతాయేమోనని అంటారా? జల్లెడ లాంటి దాని మీద మూత వేయండి, వేసుకోండి, ఇచ్చేయండి. 9 రోజులు తులసి కోట దగ్గర రాత్రి పగలు దీపం పెట్టి పాలని కొంచెం తేనె కలిపి చంద్రుడికి ఆహారంగా పెట్టినట్టుగా పైన పెట్టండి. పొద్దున్నే ఉపయోగించుకోండి, అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. లిస్టు మేము చెప్పం, లిస్టు చేస్తే మళ్ళీ నా నెంబర్ కనుక్కొని క్యూ కడతారు జనాలు అంటారు, వద్దు. అంచేత ఇది శ్యామల నవరాత్రుల విశిష్టత. ఇతర విశిష్టతలు మనకి రకరకాల కథలతోటి పురాణాలు చెప్తాయి. అది సంగతి. స్వస్తి.
ఓకే గురుగారు, శ్యామల నవరాత్రిలో వచ్చే చేసే పూజలు కావచ్చు, వచ్చే ఫలితాలు కావచ్చు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.